హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము మిక్సీలో రుబ్బిన పిండితోటి మినప వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను 2 గ్లాసుల మినపప్పుని శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నానబెట్టుకొని తీసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని ఒకసారి మొత్తాన్ని కడిగి ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను నానబెట్టుకున్న మినపప్పుని 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మిక్సీకి సరిపడినన్ని వేసుకొని ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మరీ ఎక్కువ వేసుకుంటే లూజ్ అయిపోతుంది. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేసుకుంటే ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పప్పును కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేసుకుంటే ఈవెన్గా గ్రైండ్ అవుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిండిని మిక్సీలో రుబ్బుకున్నాను కాబట్టి వంట సోడా వేసుకుంటున్నాను. అదే మీరు గ్రైండర్లో రుబ్బుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇలా ఈ విధంగా బీట్ చేస్తూ 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా బీట్ చేస్తూ 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతిని కొంచెం తడి చేసుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని వడలాగా తయారు చేసుకోవాలి. ఇలా చేతితోటి చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే ఏదైనా ఒక గరిటె తీసుకొని దానికి వాటర్ అప్లై చేసుకొని దాని మీద కూడా ఇలా వడల్లా తయారు చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా వడల్ని రెడీ చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా వడల్లాగా తయారు చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ప్యాన్కి సరిపోయిన వడలు వేసుకోవాలండి. ఇలా ప్యాన్కి సరిపోయిన వడలు వేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కదిలించకుండా 1 నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వడల్ని తయారు చేసుకోవాలి. ఇలా అన్ని వడల్ని తయారు చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి వడలైతే రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ చేసుకున్న వడలైతే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని దేవుడికి నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.